హలో అండి. బంధాలలో చిక్కుకొని బందీ అవుతున్న మానవుడు. సాలీడు తనలో నుంచి వచ్చిన దారంతో అందమైన గూడు అల్లుకొని అందులో చిక్కిన పురుగులను తింటూ బతికేస్తుంది. మనిషి కూడా అంతే. అనురాగం, అనుబంధం, బాధ్యత అంటూ తన చుట్టూ బంధాలను అల్లుకొని మురిసిపోతాడు. భార్యకు ఇచ్చిన మాటకు కట్టుబడిన దశరథుడు శ్రీరాముణ్ణి వనవాసానికి పంపించి పుత్రశోకంతో మరణించాడు. కొడుకుల మీద అమిత వాత్సల్యంతో ధృతరాష్ట్రుడు వారి వినాశనానికి కారణమయ్యాడు. ఇది బంధానికి ఒకవైపు. మరోవైపు బంధం నుంచి విముక్తి చెంది జీవితాన్ని సార్థకం చేసుకున్న వారి గాథలు కూడా ఉన్నాయి. సమాజంలో దుఃఖం, మరణం, రోగం చూసి చిలించిన సిద్ధార్థుడు భార్య బిడ్డల బంధంలో నుంచి బయటపడి బుద్ధుడిగా మారాడు. అహింసనే పరమధర్మంగా భావిస్తూ శాశ్వత ఆనందాన్ని ప్రచారం చేశాడు. తన జీవితాశయమైన సన్యాసం స్వీకరించడానికి మొసలి పట్టుకుందని, దాని నుంచి బయటపడాలంటే సన్యాసాశ్రమం తప్పదని తల్లిని ఒప్పించి ఒక బాలుడు జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యగా మారి జగత్తును మోహబంధం నుంచి తొలగించే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించాడు. బంధాలను తెంచుకోవడం అంత తేలిక కాదు. కర్మ అనే బంధంతోనే జీవితం వస్తుందని పెద్దలు చెబుతారు. అలాగని కుటుంబ పెద్ద తన బంధాలను వదులుకుంటే బాధ్యత నుంచి పారిపోవడమే అవుతుంది. సంసారం అనే బంధం కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వహించేందుకు మాత్రమే. పిల్లలు తమ తల్లిదండ్రుల బంధాన్ని కాదనుకుంటే అది మానవత విలువలను తెంచుకొని పారిపోవడం అవుతుంది. bagavathgitaలో శ్రీకృష్ణుడు కర్మ పరిత్యాగం కాదు, కర్మఫలాన్ని పరిత్యజించాలన్నాడు. లోకశ్రేయస్సు కోసం బంధాలను విస్తృతపరచాలని వివేకానందుడు పేర్కొన్నాడు. గోకులంలో కృష్ణుడు, యశోద, గోపికలు గోపాలురకు చిక్కినట్లు నటించినా తన అవతార ప్రయోజనం మరువలేదు. పరిస్థితి వల్ల అయిష్టంగా చాలా బాధతో సీతను త్యజించాడు. కానీ చక్రవర్తిగా రాముడు తన బాధ్యతను ఎక్కడా మర్చిపోలేదు. బంధాల వల్ల మహనీయులు ప్రవర్తనలో మార్పు రాదు. అధికారపీఠం మీద ఉన్నప్పుడు నిజాయితీ, నిష్కల్మిషమైన సేవలే ప్రధానమని భీష్ముడు ధర్మరాజుకు బోధించాడు. వ్యక్తిగత కుటుంబం కన్నా విశ్వకుటుంబం భావం అభ్యుదయ పదం. దీనికి ఉదాహరణ, చిన్న చెంబులో జామపండు పడింది. దాన్ని తీసుకోవడానికి లోపలికి చేయి పెట్టింది కోతి. జామపండును బయటకు తీయాలని ఎంత ప్రయత్నించినా రాలేదు. లోపల ఏదో తన చేతిని పట్టుకుందని భావించింది. పండును పట్టుకున్న చెయ్యి ఆ చెంబు మూతిలో పట్టక బయటికి రావడం లేదని దానికి తెలియడం లేదు. మనిషి కూడా అంతే. బంధాలను వదలలేకపోతున్నది తానే అని తెలుసుకోవాలి. ఎప్పుడు ఏది పట్టుకోవాలో తెలిస్తే సరిపోదు, ఏది ఎప్పుడు వదలాలో కూడా తెలియాలి. అదే వివేకం. కాబట్టి మనం ఎలా ఉండాలి అన్నది మనమే నిర్ణయించుకోవాలి.